హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంక ఇవాల్టి వీడియో వచ్చేసి ఇదిగోండి చూసారా, carrot idly విత్ beerakaaya chutney. ఎలా ఉందండి కాంబినేషను? సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి ఎంత బాగుంటుందో. మనం టమాటా చట్నీ చేసుకుంటాం, పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, అలా ఎన్నో సాంబారు అన్నీ చేసుకుంటాం కదా. ఒకసారి ఇలాగా beerakaaya chutney కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇంకా ఇడ్లీలు కూడా ప్లెయిన్గా కాకుండా అందులో క్యారెట్ తురిమి వేసాను అనమాట. మనం ఇడ్లీలను ఎప్పుడు కూడా తెల్లగా ఉంచకూడదు, అదే మన ఇదే అనమాట. ఏంటి అంటే ఆడవాళ్ళం తెల్లగా ఇడ్లీలను ఉంచకూడదు, అంటే హెల్త్కి తెల్ల ఇడ్లీలు మంచివి కావు కాబట్టి మొత్తం తెల్ల రవ్వతో చేసినప్పుడు ఇట్లాగే నేను క్యారెట్ వేస్తాను అనమాట తురిమేసి. లేకపోతే మిల్లెట్స్ మిక్స్ చేసేస్తాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి అందరూ. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి carrot idly విత్ beerakaaya chutney, టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఒకే ఒక్క బీరకాయ తీసుకున్నాను పెద్దది, అట్లాగే ఒక ఐదు టమాటాలు. ఇదిగోండి టమాటాలు కొంచెం ఎర్రగా ఉంటే బాగుంటుంది అనమాట. టమాటాలు పచ్చివి కాకుండా పచ్చిగా ఉన్నాయి కాకుండా ఎర్రగా ఉండాలి. బీరకాయ కూడా అట్లాగే వేస్తే బాగుంటుంది, కానీ ఏమో ఇంకా మళ్ళీ అన్నీ కెమికల్ స్ప్రేలు చేస్తూ ఉంటారు కదా, అందుకోసం అని అయితే నేను మీద మీద లైట్గా పీల్ చేసేసిన. ఇదిగోండి ఒక బీరకాయ అట్లాగే ఒక ఐదు టమాటాలతోని beerakaaya chutney సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. beerakaaya chutney ఇడ్లీలకైతే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి బీరకాయలు కట్ చేసి పెట్టుకున్న బీరకాయని, అట్లాగే టమాటాలు, ఇంకా స్పైసీకి సరిపడా పచ్చిమిర్చీలు. పచ్చిమిర్చీలు చాలా స్పైసీగా ఉన్నాయి, డార్క్ మిర్చి, ఇంకా నేను దానికి సరిపడా వేసిన. ఇదిగోండి కొత్తిమీర కూడా ఉంటే చాలా బాగుంటుంది, గ్రీన్ కలర్ వస్తుంది చట్నీ అయితే. ఇంకా దాంట్లోకి కొన్ని పల్లీలు, మరీ ఎక్కువ అవసరం లేదు, కొన్ని పల్లీలు కొన్ని నువ్వులు కూడా వేస్తున్నా అనమాట. అందుకని పల్లీలు కొన్ని వేసిన. ఇదిగోండి ఫస్ట్ ఇంకా పల్లీలు వేయడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసేసిన. అవి జర వేగిన తర్వాత ఇదిగోండి జీలకర్ర అట్లాగే నువ్వులు, అవి చిటపటలాడేటప్పుడు మళ్ళీ మనం పచ్చిమిర్చీలు వేసేసుకోవాలన్నమాట వెంటనే, లేకపోతే ఇంకా నువ్వులన్నీ చిత్తి మన స్టవ్ అంతా ఖరాబ్ అవుతుంది అంతా. ఇంకా అందుకోసమని ఇంకా నువ్వులు వేయంగానే వెంటనే పచ్చిమిర్చీలు వేసేస్తా. ఆ పచ్చిమిర్చీలు వేయంగానే అవి నువ్వులు బయటకు చిత్తవు అనమాట. ఇంకా పచ్చిమిర్చీలు జర్ర ఫ్రై అయిన తర్వాత వెంటనే బీరకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, బీరకాయలు హాఫ్ బాయిల్ అవ్వాలి. ఇంకా బీరకాయలు అన్నీ కట్ చేసి వేసుకొని ఒకసారి ఇట్లా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా వేసుకోవాలి ఇందులో, కాకపోతే ఇంకా నా దగ్గర ధనియాల పొడి ఉందనేసి నేను ధనియాలు అయితే వేయట్లేను. ధనియాల పొడి వేసేస్తాను మిక్సీ జార్లో.
ఇంకా ఇందులోనే పసుపు వేసుకొని ఇట్లా ఒకసారి అంతా నూనెలో ఆ పచ్చిదనం అనేది బీరకాయలది పసరు వాసన అనేది పోయేట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి తర్వాత కొంచెం సాల్ట్, సాల్ట్ మనం ఇంకా మన టేస్ట్కి సరిపడా, నేను ఇంత అంత అయితే మీకేం చెప్పనండోయ్, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసేసుకోండి సాల్ట్ అయితే, దానికి మెజర్మెంట్ ఏమీ లేదు. ఇంకా సాల్ట్ వేసి ఒకసారి ఇట్లాగా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడు మనం ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి మరి ఎక్కువ నల్లగా మాడనీయద్దు, కొంచెం మనకు ఆ పచ్చిదనం అనేది పోయిన తర్వాత ఇంకా వెంటనే టమాటాలు వేసుకోవాలి. బీరకాయలు మరీ మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు, ఒక సగం ఉడికిన తర్వాత ఇదిగోండి ఇట్లాగా టమాటాలు అయితే వేసేసుకోవాలి. కాకపోతే మొత్తం టమాటాలు వేసి ఐదు టమాటాలు ఒక బీరకాయకి వేసినా కూడా టమాటాలు ఇప్పుడు టమాటాలు అంతా మరీ పుల్లగా ఉంటలేవు కాబట్టి నేనైతే కొంచెం ఒక రెండు చింతరెక్కలు కూడా వేస్తాను అనమాట. ఇదిగోండి సిమ్ములో పెట్టి మూత పెడితే ఇగో ఇట్లా నీళ్ళు అయితే ఊరినాయి అనమాట. టమాటాలు మంచిగా మగ్గిపోయి ఇట్లా నీళ్ళు ఊరినాయి. ఇంకా చాలు, ఇంకా సరిపోతుంది. మనము కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఒక రెండు మూడు చింతరెక్కలు వేసి ఆ నీళ్ళల్లో ఇట్లా పెట్టి పైనుంచి కవర్ చేసేసిన అనమాట. ఆ వేడికే ఉడికిపోతుంది అనమాట చింతపండు. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఆ వేడికి చింతపండు అవన్నీ కూడా మంచిగా మగ్గుతాయి. ఇదిగోండి మొత్తం చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. వేడి మీద వేస్తే మాత్రము జార్లు ఖరాబ్ అయిపోతాయి, కింద ప్లాస్టిక్ ఉంటుంది కదా, ఖరాబ్ అవుతాయి అనమాట. ఇంకా మొత్తం చల్లగా అవ్వాలి, లైట్గా గోరెచ్చగున్నా పర్లేదు కానీ వేడి మాత్రం వేయొద్దు అనమాట. ఇదిగోండి ఇంకా వేసేటప్పుడు మాత్రం ఎల్లిపాయలు వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది, ఇది మాత్రం మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇంకా నేను ధనియాల పొడి వేస్తున్నాను. ఒకవేళ ధనియాల పొడి లేదు అనుకుంటే మనం పోపులోనే ధనియాలు వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇంకా అట్లాగే ఒక కట్ట కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర సూపర్ టేస్టీగా ఉంటుంది బీరకాయ చట్నీలో. కొత్తిమీర వేస్తే గ్రీన్ కలర్ వస్తుంది, హెల్త్కి మంచిది, అంతా బాగుంటుంది అనమాట. ఇంకా అది గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకొని ఇదిగోండి ఇడ్లీల కోసం అయితే నేను సన్నగా తురిమిన క్యారెట్ని, ఇదిగోండి ఒక పెద్ద క్యారెట్ తురిమిన అనమాట. ఇదిగోండి క్యారెట్ తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం సన్నగా తురుముకోవాలి. ఇంక ఇడ్లీ పిండి అయితే పొంగింది. ఇదిగోండి ఇందులో సాల్ట్ వేసుకొని అట్లాగే కొంచెం గట్టిగా ఉంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇడ్లీ పిండికి అయితే. ఇంకా నేను కొంచెమే ఉందని మొత్తానికి సాల్ట్ వేసిన. ఇదిగోండి పిండి అయితే ఎంత బాగా వంగిందో. ఇంకా దీన్ని సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనము తురిమించుకున్న క్యారెట్ని ఇట్లాగే వేసేసుకోవాలన్నమాట. ఇడ్లీలు ఎప్పుడు తెల్లగా ప్లెయిన్గా తినకూడదు, ఖచ్చితంగా అందులో మిల్లెట్స్ అయినా వేసుకోవాలి. అదే రాగి రాగి రవ్వ కానీ జొన్న రవ్వ కానీ. ఒకవేళ అవేవి వేయకుండా మనము ప్లెయిన్గా ఇడ్లీ రవ్వనే నానేసుకున్నాం అనుకోండి, ఇట్లాగా క్యారెట్ తురుము కానీ బీట్రూట్ తురుము కానీ ఏదైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, హెల్త్ హెల్తీ ఉంటుంది, చూడ్డానికి కూడా పిల్లలు కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఇడ్లీలు క్యారెట్ తురుము వేసి కలిపి పెట్టేసుకొని ఇదిగోండి ఇడ్లీ ప్లేట్లు అయితే తీసిన. ఇది ఎప్పటిదో నాది పాతదండి ఇడ్లీ గిన్నె అయితే. ఇంకా అన్నిటికీ కూడా కింద నెయ్యి రాస్తున్నాను. నూనె రాయకుండా నెయ్యి రాస్తే మంచిగా కమ్మగా వాసన వస్తాయి ఇడ్లీలు కూడా. మనకు తీసేటప్పుడు కూడా నీట్గా ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇంకా అన్నిటికీ నెయ్యి రాసేసుకొని ఇట్లాగా ఇదిగోండి ఇడ్లీ బౌల్ అయితే పైన ఫస్ట్ స్టవ్ పైన పెట్టి వాటర్ పోసేసిన ఒక గ్లాసేడు. ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నా అంటే కొంతమందికి ఇడ్లీ ఎలా పెట్టాలో కూడా కరెక్ట్గా తెలియదు అనమాట. అందుకోసమని తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఇడ్లీ బౌల్లో ఒక గ్లాసేడు వాటర్ పోసేసి ఇంక ఇందులో పూర్తిగా నిండుగా కాకుండా కొంచెం తక్కువగా వేసుకోవాలన్నమాట ఇడ్లీల పిండి. నిండుగా వేస్తే మొత్తం పై దాకా ఉబ్బుతాయి అన్నమాట ఇడ్లీలు. కొద్దిగా తక్కువ వేసుకున్నాం అనుకోండి ఇంకా అది పొంగే వరకల్లా మనకు సమానంగా అవుతుంది అనమాట ఇడ్లీలు. ఇంకా క్యారెట్ ఇడ్లీలు అయితే చాలా బాగుంటాయి. అట్లాగే క్యారెట్ ఇడ్లీయే కాదు, ఇడ్లీకి beerakaaya chutney అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మనం బీరకాయ చట్నీకి ఇడ్లీ ఒక్కసారి మీరు టేస్ట్ చేసి చూడండి, తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ కూడా అదే చేసుకుంటారు. మనం టమాటా చట్నీ చేసుకునే ప్లేస్లో ఒక బీరకాయ వేసుకోవడం అంతే, సింపుల్ రెసిపీ. మీరు బీరకాయ చట్నీలో బీరకాయ లేనప్పుడు టమాటా చట్నీ ఇలాగే చేసుకోవచ్చు, జస్ట్ బీరకాయ లేకుండా కూడా. ఇదిగోండి ఇంకా నేనైతే ఇడ్లీ పెట్టేసిన, మూత పెట్టేసినామంటే ఒక టెన్ మినిట్స్లో ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది చూసారా. నేను ఇడ్లీ కోసం కాబట్టి మొత్తం ఫైన్గా పేస్ట్ చేసేసిన అనమాట. అదే మనం అన్నానికి తినాలి అనుకుంటే బరక బరకగా కొంచెం రోటి పచ్చడి లాగా చేసి పోసి పెట్టుకుంటే అన్నానికి కూడా సూపర్గా ఉంటుందండోయ్. నెయ్యి beerakaaya chutney సూపర్ కాంబినేషన్, అన్నానికి ఎంత తిన్నా తింటానే ఉంటామన్నమాట. కాకపోతే ఇప్పుడు బీర beerakaaya chutney ఇడ్లీ కోసం చేశాను కాబట్టి మొత్తం మెత్తగా ఫైన్ పేస్ట్ చేసేసిన అనమాట. ఇంకా అది ఇడ్లీ ఇడ్లీలు అయ్యే వరకు మనం చట్నీ అయితే పోసి పెట్టుకోవాలి. ఇంకా అది గ్రైండ్ అయిపోయింది కదా, ఇంకా ఇందులో ఏముండదు, ఆవాలు, జీలకర్ర, కొన్ని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, మ్యాక్సిమం వేయడానికే ప్రయత్నించండి. ఇదేం స్మెల్ ఫ్లేవర్ ఏమీ రాదు, ఆయిల్లో వేస్తాం కాబట్టి సూపర్గా ఉంటుంది. చూసారా, beerakaaya chutney అయితే రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ఈ రెసిపీ అయితే ఫాలో అవ్వండి. మీరు కూడా చేస్తుండొచ్చు, మీరు ఏ రకంగా చేస్తారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇలాగ చేస్తాను beerakaaya chutney ఇడ్లీ కోసం అయితే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇదిగోండి అందరికీ ఇంకా పిల్లలకు కూడా వడ్డించేస్తున్నాను అనమాట. మా పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. డైలీ డైలీ నేను చేసే ఇడ్లీలు కానీ దోశలు కానీ, మొన్న ఉల్లిపాయ పకోడీ చేశాను, అది కూడా చూసారా మీరు ఆ వీడియో కూడా అందరూ తప్పకుండా వాచ్ చేయండి. సింపుల్ సింపుల్గా ఇంట్లో చేసుకునేవే నేను ఎలా చేస్తానో అవి మీకు వీడియోలుగా తీసి చూపిస్తున్నాను అన్నమాట.
మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నేను చేసింది మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఒక చిన్న కామెంటే కదండి, చేస్తే తప్పేముంది, చేసేయండి. మరి చిన్న చిన్న యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. నేనైతే నా ఛానల్లో మెయిన్ నేను ఏమేం చేస్తానో ఇంట్లో అవి మాత్రమే వీడియోలు తీసి పెడుతున్నాను అనమాట. మరి మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. ఆ అన్నట్టండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ Lavanya Sambar.